శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరో 24 గంటల్లో తులరాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకంటే మరో 24 గంటల్లో వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి ఈ యొక్క తులరాశి వారిని, ఆ వ్యక్తి వీరి తల రాతను మార్చబోతూ ఉన్నారు. ఇక ఏ వ్యక్తి కారణంగా తులరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి పెను మార్పులు ఏమిటి, ఇక ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి తులరాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో యొక్క తులరాశి ఎడవ రాశి. ఈ యొక్క తులరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. దీని కారణంగా ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో అనేటటువంటి విషయాలలో చాలాసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు. తులరాశి వారు మౌనంగా ఉండేందుకు అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా కూడా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. తులరాశి వారు రాజులాగా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేయడానికి ముందుంటారు. అయితే మరో 24 గంటల్లో గ్రహాల సంచారంలో కొన్ని పెను మార్పుల కారణంగా ఈ యొక్క తులరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి కారణంగా అయితే ఈ తులరాశి వారు అనేక లాభాలను పొందుతారు. ఇక అదృష్టం అనేది వీరి వెంట ఉండబోతూ ఉంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే తులరాశి వారికి వృత్తి ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది. ఇక తులరాశి వారు ఉద్యోగం వ్యాపార పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వలన మంచి సత్ఫలితాలను పొందుతారు.
ఇక ఈ తులరాశి వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం వీరు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పైచేయి ఉండాలని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలని తాపత్రయపడతారు. తులరాశి వారికి ఏ పని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివి తేటలతో సజావుగా అప్పగించిన పనులను పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించేలాగా ఉంటారు. ఇక ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలో కూడా నిరాశ చెందరు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఈ రాశివారు ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకొని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి తమ కోపమే తమకు శత్రువు అనే సామెత బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలని కోరుకోవడం వల్ల వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరు అస్సలు ఇష్టపడరు. ఈ రాశి వారికి ఈ మనస్తత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎందుకంటే ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తారు ఈ యొక్క తులరాశి వారు. ఇక ఈ రాశివారు ఇతరుల కష్టాలను తమ కష్టంగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉంటారు. దీనిని అదనుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఈ తులరాశి వారికి కీర్తి ఆకాంక్ష, అలాగే ప్రచార దాహం అనేది అధికంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రుడు తమను ప్రశంసించాలనే ఆశ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక తులరాశి వారి యొక్క జీవితంలోకి మరో 24 గంటల్లో రాబోతున్న వ్యక్తి కారణంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎప్పుడు చూడని ఆనందాలను చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. ఇక వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితం నుంచి వీరు బయటకి పంపించలేరు. అయితే తులారాశి వారి జీవితంలోకి మరో 24 గంటల్లో రాబోయే వ్యక్తి కారణంగా ఎటువంటి లాభాలు, నష్టాలు కలగబోతున్నాయనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వారి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి కారణంగా మరో 24 గంటల్లో వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆర్థిక రంగాలలో ఊహించని పెను మార్పులను చూస్తారు. వీరి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి కారణంగా మీకైతే మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడుగా నీడగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. మరో 24 గంటల్లో మీ జీవితంలోకి రాబోతున్న వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరో 24 గంటల్లో మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, లేకపోతే మీ సోదరుడైనా కావచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా కావచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతుంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లాభాలను పొందుకుంటారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో వీరు నూతన వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. కాకపోతే వీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇక తులరాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పొచ్చు. ఇక వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన ఈ రాశి వారికి మానసికమైన ప్రశాంతత పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుకుగా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం వలన కూడా మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. మీ దాంపత్య జీవితం 3 పూలు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుంచో కుటుంబ కలహాల వల్ల ఇబ్బందులు పడుతున్న ఈ రాశి వారికి మరో 24 గంటల్లో అనుకూలవంతంగా ఉండబోతుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశివారు శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది మీ కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయంలో మరో 24 గంటల్లో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వల్ల పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో విఫలమవుతున్న ఈ రాశి విద్యార్థులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వ్రాసినా ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారికి ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలను ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక ఉద్యోగ జీవితంలో మరో 24 గంటల్లో తులరాశి వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో ఏమైనా గతంలో మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతాయి. తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ జీవితంలోకి రాబోయే ఆ వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తున్నట్టయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లను పొందుతారు. అదేవిధంగా మీ సహోద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూరితమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తుల విషయంలో కూడా మరో 24 గంటల్లో ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనుకునే ఈ రాశి వారికి మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించని దానికంటే ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో కూడా మీ తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వాములతో మంచి సత్సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధలు, నష్టాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. నూతనంగా వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. ఇక వారి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఈ యొక్క తులరాశి వారు వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాన్ని సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చొని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషవంతమైన అనుకూల ఫలితాలు పొందుతారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోదలసిన పరిహారం ఏమిటంటే శనివారం రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. అలాగే శనిదేవునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.